గానుగ చెట్టు గుర్రాన్ని కంటుందా? అయితే చూద్దాం రండి. అనగా ఒక గ్రామం. ఆ గ్రామంలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతనికి ఎవరైనా తక్కువగా కనిపిస్తే వారిని హేళన చేసేవాడు. మాటలో సులకన, ప్రవర్తనలో అహంకారంతో నిండి ఉండేవాడు. ఒకానొక రోజు ఆ వ్యాపారికి వ్యాపారం పని మీద వేరే గ్రామం వెళ్ళవలసి వస్తుంది. అతను తెల్లవారుజామునే, తెల్లవారక ముందే తన గుర్రాన్ని ఎక్కి బయలుదేరి వెళుతూ ఉంటాడు. మార్గమధ్యంలో ఓ నక్క ఎదురవుతుంది. ఏమే జిత్తుల మారి నక్క, నీవు నాకు ఎదురవుతావా? నీలాంటి అల్పులు, తెలివి తక్కువ వారు ఎదురైతే నా పని జరుగుతుందా? ఈ రోజు నా పని జరిగినట్లే అని హేళన చేసి మాట్లాడతాడు. వెంటనే ఆ నక్క శాంతంగా, అయ్యా, నేనేమైనా నిన్నన్నానా? అలా ఎవరినీ సులకన చేసి మాట్లాడకు, నాతోనే నీకు పని పడవచ్చు అని చెప్పి అంటుంది. నీతో నాకు పనా అని చెప్పి నవ్వి హేళనగా చూస్తూ వెళ్ళిపోతాడు. అలా కొంత దూరం వెళ్ళాక ఓ గుడి పూజారి కనిపిస్తాడు. వెంటనే ఆ వ్యాపారి గుర్రాన్ని దిగి ఆ పూజారి దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసి, స్వామి, నేను వస్తూ ఉండగా ఇలా నక్క ఎదురైంది అని చెప్పి వారిరువురు మధ్య జరిగినటువంటి సంభాషణను వివరించి చెబుతాడు. అప్పుడు పూజారి, నాయనా, ఎవరైనా సరే ఎదురైతే అపశకునంలా భావించకు అని చెప్పి దీవించి పంపివేస్తాడు. మరలా అక్కడ నుండి బయలుదేరి వెళుతూ తను వెళ్ళవలసిన గ్రామమునకు గుర్రములకు ప్రవేశం లేనందువలన పక్క గ్రామంలోనే ఒక గానుగ చెట్టుకు గుర్రాన్ని కట్టేసి వెళుతూ ఉంటాడు. అయితే అది తెల్లారుజాము చీకటి కావడంతో ఎవరూ ఆ గ్రామస్తులు తనను ఆ గుర్రాన్ని చూడలేదు. తను ఆ గ్రామం దాటి తన వెళ్ళవలసిన గ్రామమునకు వెళ్ళి పని ముగించుకొని తర్వాత తిరిగి ఆ గానుగ చెట్టు దగ్గరకు వస్తాడు. గానుగ చెట్టు చుట్టూ ఆ గ్రామస్తులందరూ గుమికూడి ఉంటారు. వారిలో ఒక వ్యక్తిని పిలిచి, ఇక్కడ ఏం జరుగుతుంది, ఈ చెట్టు చుట్టూ ఏం జరిగింది అని చెప్పి అతన్ని అడుగుతాడు. అప్పుడు తను, నాయన, ఇక్కడ రాజమ్మ గానుగ చెట్టు గుర్రాన్ని కంది, అందుకే మేమంతా వచ్చాము అని చెప్పి అంటాడు.
అవునా, ఆ గుర్రాన్ని నేను కట్టేశాను నాయన. నేను తెల్లవారుజామునే వచ్చి ఆ గుర్రాన్ని గానుగ చెట్టుకు కట్టేసి వెళ్ళాను, ఆ గుర్రం నాది అని అంటాడు. అప్పుడు వెంటనే అతను వెళ్ళి గ్రామ పెద్దకు చెప్తాడు. ఆ గ్రామ పెద్ద అతనిని పిలిచి, ఈ గుర్రం నీదా? కాదు, ఈ గుర్రం రాజమ్మది. ఈ గానుగ చెట్టు గుర్రాన్ని కంది కనుక ఈ గుర్రం రాజమ్మదే అని అంటాడు. ఆ గ్రామస్తులందరూ వంత పాడుతారు. అప్పుడు లేదు, నేనే ఈ గుర్రాన్ని ఎక్కొచ్చానని ఆ వ్యాపారి చెబుతాడు. అయితే నీవు ఈ గుర్రాన్ని ఎక్కువ వస్తూ ఉండగా ఊరిలో వారు ఎవరైనా చూశారా అని చెప్పి అడుగుతాడు. నేను గమనించలేదు అని చెప్పి వ్యాపారి అంటాడు. ఆ ఊరు అందరినీ పిలిచి ఇతను గుర్రాన్ని ఎక్కి రావటం మీరెవరైనా చూశారా అని చెప్పి గ్రామ పెద్ద అడుగుతాడు. మేమెవరూ చూడలేదు అని అందరూ చెబుతారు. వెంటనే ఆ వ్యాపారి, నేను వస్తూ ఉండగా ఒక పూజారిని చూశాను, ఆ పూజారి దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకుని వచ్చాను అని చెబుతాడు. అయితే ఆ పూజారిని తీసుకుని రా అని చెప్పి ఆ గ్రామ పెద్ద చెప్తాడు. వెంటనే బయలుదేరి వెళ్ళి ఆ పూజారిని తీసుకొని వస్తాడు. పూజారిని ఆ గ్రామ పెద్ద ఇలా అడుగుతాడు, స్వామి, నీవు ఇతను ఈ గుర్రాన్ని ఎక్కి వస్తూ ఉండగా చూశావా అని అడుగుతాడు. అప్పుడు ఆ పూజారి, నేను ఇతనిని అయితే చూశాను, ఇతను గుర్రాన్ని ఎక్కి రావటం నా దగ్గర ఆశీర్వాదం తీసుకోవడం అయితే నాకు తెలుసు, కానీ అది చీకటి కావడంతో ఈ గుర్రమో కాదో నేను గట్టిగా చెప్పలేను అని చెప్పి ఆ పూజారి చెబుతాడు. వెంటనే ఆ వ్యాపారి ఏం చేయాలో అయోమయంలో ఉంటాడు. పూజారి ఇలా అంటాడు, నాయన, నీకు నక్క ఒకటి ఎదురైందన్నావు కదా, ఆ నక్కను తీసుకుని రా, అదేమైనా గుర్తించి చెబుతుందేమో అని అంటాడు. వెంటనే మరలా వెళ్ళి ఆ నక్కను ఎంటబెట్టుకుని తీసుకుని వస్తాడు. అందరూ నక్క చెప్పే సమాధానం కోసం ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడు నక్క మాత్రం ఎదురుగా ఉన్నటువంటి పక్కనే ఉన్నటువంటి సముద్రాన్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. సభను గూర్చి అసలు పట్టించుకోదు. అందరూ నవ్వుతూ, ఏం నక్క బావా, నువ్వు దేనికొచ్చావు, ఏం చెప్పాలని వచ్చావు, అలా సముద్రంకెళ్ళి చూస్తూ ఉన్నావు, ఇక్కడ జరుగుతున్న విషయం ఏమిటి, నువ్వు చేస్తున్నదేమిటి అని చెప్పి నక్కను అడుగుతారు. అప్పుడు నక్క ఈ విధంగా సమాధానం చెబుతుంది.
మీ అందరికీ ఒక విషయం కనిపించడం లేదా? ఇంత పెద్ద సముద్రం తగలబడిపోతూ ఉంటే ఆరిగ చెత్తేసి ఆర్పుతున్నారే, మీకు అర్థం కావటం లేదా? మీకు కనిపించడం లేదా అని చెప్పి అంటుంది. ఏంటి ఈ సముద్రం ఏమిటి, తగలబడిపోవటం ఏంటి, దానిని ఆరిగ చెత్త వేసి ఆర్పటం ఏంటి అని, ఇది విడ్డూరం కాకపోతే అని అంటారు. అప్పుడు నక్కబావ ఈ విధంగా అంటారు, సముద్రం తగలబడిపోతుందంటే మీకు విడ్డూరంగా ఉంది, మరి గానుగ చెట్టు గుర్రాన్ని కన్నంటే మీకు విడ్డూరం అనిపించడం లేదా అని చెప్పి అంటుంది. వెంటనే అందరూ తలలు వంచుకుంటారు. అప్పుడు అందరూ తలలు వంచుకొని ఆ పూజారి వైపు చూస్తారు. పూజారి, గమనించారా, అతను గుర్రాన్నెక్కి రావడం నిజమే, కానీ ఇదే గుర్రమో కాదో నేను కళ్ళతో చూడలేదు కనుక గట్టిగా చెప్పకూడదు. కానీ మీలాంటి మూర్ఖులకు సరైన గుణపాఠం అలాంటి తెలివి కలిగినటువంటి నక్కే చెప్పినది. గమనించారా అనగానే అందరూ కలిసి ఆ నక్కను సన్మానించి సత్కరించి పంపివేస్తారు. ఆ గుర్రాన్ని తన యజమాని అయినటువంటి వ్యాపారికి ఇచ్చేస్తారు. వ్యాపారి నక్కకు కృతజ్ఞతలు తెలుపుకుంటాడు. ఈ కథలోని నీతి: ఎవరినైనా చిన్న చూపు చూడకూడదు. అహంకారం మనల్ని నిజం నుండి దూరం చేస్తుంది. తెలివి రూపాన్ని బట్టి కాదు, మాటని బట్టి తెలుస్తుంది.